Welcome to TV15 news. కోటప్పకొండలోని TTD వారి శ్రీ వెంకటేశ్వర వేద విజ్ఞాన పీఠం వేద పాఠశాలలో విద్యార్థి ఆత్మహత్య. బుధవారం రాత్రి హాస్టల్ గదిలో ఫ్యాన్కి ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడిన కుందుర్తి సాయి శివ సూరజ్ విద్యార్థి సూరజ్ the Bhujabalapatnam గ్రామం, కైకలూరు మండలం, అలాగే ఏలూరు జిల్లా. తల్లి ఛాయకుమారి, తండ్రి శివశ్రీ. 4 సంవత్సరాల క్రితం వేద పాఠశాలలో చేరిన విద్యార్థి మృతదేహాన్ని నర్సరావుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. నర్సరావుపేట ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకున్న సూరజ్ తల్లిదండ్రులు.
సౌకర్యాలు ఏమీ లేవండి. కనీసం వాటర్ కానీ కరెంట్ కానీ టైం ప్రకారం ఏమీ లేవండి. ఒక పిల్లలకి భోజనం పెట్టే టయానికి కూడా రైస్ అయిపోయినాయి, కందిపప్పు అయిపోయినాయి. ఒక పూట ఈ పూట తినకపోతే ఏమవుతుంది, గాలి పీల్చుకొని బతకండి, నీళ్లు పోసుకొని బతకండి అని సరదాగా మాట్లాడుతున్నాడండి. చిన్న చిన్న మేనవేషాలు వేస్తున్నాడు. దయచేసి గవర్నమెంట్ వారు, టీటీడీ వాళ్ళు స్పందించి ఇకనైనా కొంచెం మీరు మేల్కొని తల్లిదండ్రుల్ని కొంచెం సేఫ్గా ఉంచుతారని చెప్పి మేము అనుకుంటున్నామండి. మొన్న గతంలో ఇట్లా జరిగింది. ఒక పిల్లవాడిని, ఇద్దరు పిల్లవాడిని, మా బంధువులు, మా చెల్లెల పిల్లలు కూడా ఇట్లా కొట్టాడండి. కొడితే కూడా వాళ్ళు కనీసం స్పందించి వచ్చినట్టే వచ్చారండి. మరి ఆయన అక్కడికి వచ్చి వాళ్ళకి ఏం పారితోషికం ఇచ్చాడు? టీటీడీ వాళ్ళకి అందరూ అధికారులు కూడా కొనేసాయండి. ఇతను ఈ ప్రిన్సిపల్ గారు, మీరు ఇప్పటికైనా కొంచెం మారి ఆయన కొంచెం ఇక్కడ తీసేసి కొంచెం వేరే కొత్తగా మంచి వాళ్ళని వేయాలని మేము మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నామండి.
ఈ అబ్బాయి చావుకి ఎవరు కారణం అనుకుంటున్నారు? మీకేం కావాలి?
ఈ అబ్బాయికి ప్రిన్సిపల్ గారు టార్చర్ అనే మేము భావిస్తున్నామండి. ఆయన అయితే నేను కాదు కూడదని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు మోల్డ్ చేసే పరిస్థితికి వచ్చాడండి. వాళ్ళ చేత కేసు పెట్టి ఇచ్చే పరిస్థితి కూడా రానివ్వట్లేదండి ఆయన. మీరు కొంచెం విజిలెన్స్ వాళ్ళు మళ్ళీ తద్వారా వచ్చేసి పాఠశాల ఏం జరుగుతుందనేది ఆలోచించి మీరు తక్షణమే యాక్షన్ తీసుకొని మమ్మల్ని అందరూ కొంచెం సేవ్ చేస్తారని చెప్పి మేము అనుకుంటున్నామండి. మీడియా ద్వారా తెలియజేస్తున్నాము.
తల్లిదండ్రులకు ఎంత బాధాకరం మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. అయినప్పటికీ కూడా ఒక మన కుల వృత్తి కాబట్టి అని చెప్పిన ఉద్దేశంగా ఈ బ్రాహ్మణ వృత్తిని అందరి నుంచి పోకూడదనే ఉద్దేశంగా మా పిల్లలందరూ కూడా బతిలాడుకుని ఆ పాఠశాల పంపిస్తే ఈ రకంగా పాఠశాలలో చేస్తున్నారని చెప్పంటే చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి దయచేసి మీ ద్వారా మేము తెలియజేస్తుందంటే అటు గవర్నమెంట్ వారు స్పందించి, తిరుపతి దేవస్థానంలో స్పందించి ఆ ప్రిన్సిపాల్ గారిని మార్చి అక్కడ సక్రమైన మార్గంలో అన్ని నడిచేటట్టుగా చూసి పిల్లలకి ఏ అన్యాయం జరగకుండా ఉండేటట్టుగా చూసి వాళ్ళందరినీ కూడా కాపాడాలని, పాఠశాలను కాపాడాలని చెప్పి మనం చేసుకుంటున్నాను. నేను కొండకావర అప్పయ్య గురుకుల్ స్టేట్ ఉపాధ్యక్షుడిని, కోటప్పకొండ దేవస్థానం ప్రధాన అర్చకుడిని. శ్రీ గురుభ్యో నమః. కోటప్పకొండలో ఆంధ్ర రాష్ట్రీయ తరపున శైవాగం పాఠశాల అనేది ఒకటి ఉంది. గత 99లో కోడెల శివప్రసాద్ గారి టైంలో కోటప్పకొండ దేవస్థానాన్ని పునర్నిర్మాణం జరుపుతూ వేద పాఠశాల కావాలని చెప్పని మేమందరం కూడా ఆయన్ని అర్థించడం జరిగింది. ఆయన ఎంతో కృషితోటి ఆ వేద పాఠశాలకు ఇక్కడ శాంక్షన్ చేసి తిరుపతి దేవస్థానం వాళ్ళు మెయింటెనెన్స్గా జరిగేటట్టుగా చేశారు. అప్పటి నుంచి కూడా మారుతి వెంకటరామ శర్మ గారు అని చెప్పని ఒక అధ్యాపకం వేశారు ప్రిన్సిపాల్ గారిని. ఆయన చక్కగా పిల్లలందరినీ కూడా తన పిల్లలాగా భావించి చక్కగా చేశారు. ఏ కంప్లైంట్ లేకుండా జరిగిపోయింది. అయితే గత 9 నెలల నుంచి కృష్ణమూర్తి గారు అని చెప్పని అవధాని గారు వచ్చారు ప్రిన్సిపాల్ గారుగా. ఆయన రిటైర్డ్ అయిన తర్వాత ఆయన వచ్చిన దగ్గర నుంచి కూడా అన్ని సమస్యలుగా ఉన్నాయి దేవస్థానంలో, ఆ పాఠశాలలో. అయితే ఈ పాఠశాలలో భోజన వసతులు చాలా సక్రమంగా అయిన మార్గాలు లేవు, రూముల వసతులు సక్రమంగా లేవు. అదే ప్రకారంగా అతను పిల్లల్ని నానా యొక్క దుర్భాషలతోటి మాట్లాడటం జరిగింది. అవన్నీ కూడా చెప్పుకుంటే మాకే సిగ్గుసేటుగా ఉంటుందని చెప్పి చెప్పలేకపోతున్నాం మీడియా తరఫున. కాబట్టి అలాంటి భాష బ్రాహ్మణుడై ఉండి అలా భాష మాట్లాడటం కరెక్ట్ కాదని చెప్పని మేము హెచ్చరించడం జరిగింది. తదుపరి తర్వాత పిల్లల్ని కొట్టడం ఇవన్నీ చేస్తుంటే పిల్లలు మాకు అందరూ తెలియజేస్తే తర్వాత మా రాష్ట్ర సంఘం తరఫున మా రాష్ట్ర అధ్యక్షుల వారు మునుమల్ల రాంబాబు గారు, అదే ప్రకారం నేను స్టేట్ ఉపాధ్యక్షుడిగా ఉన్నాను కొండకావర అప్పయ్య. అట్లానే మా సంఘం వాళ్ళందరూ కూడా జిల్లా తరఫున కానీ స్టేట్ తరఫున కానీ అందరూ వెళ్ళి ఆయన్ని మందలించడం జరిగింది. అయితే ప్రథమ తప్పు కింద క్షమించండి, ఇంకెప్పుడు కొట్టను, నేను పిల్లలు నా పిల్లలాగా చూసుకుంటానని చెప్పంటే మీరు వచ్చిన తర్వాత చేస్తుంది కాబట్టి ఇది ప్రథమసారిగా వదిలిపెడుతున్నాం మేమని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత మధ్యలో కూడా ఒకటి రెండు పిల్లలు కొట్టినా కూడా ప్రతి చిన్న విషయానికి వెళ్ళటం కరెక్ట్ కాదని చెప్పిన భావంతో మేము చూస్తూ ఉన్నాం ఏం చేస్తాడనే ఉద్దేశంగా. అదే ప్రకారంగా మన ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది, మా కోటప్పకొండ యువ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది, తిరుమల తిరుపతి దేవస్థానం వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం వారికి మేము అర్జీలు పెట్టడం జరిగింది. తర్వాత విజిలెన్స్ వాళ్ళు పంపించడం జరిగింది, వాళ్ళు కంప్లైంట్ రాసుకోవడం జరిగింది. అన్ని యథాప్రకారం జరుగుతున్నాయి కానీ ఇక్కడ మనకి క్రియ మాత్రం సక్రమమైన మార్గంలో జరగటం లేదు. కాబట్టి పిల్లలు యొక్క వేదనకు గురవుతున్నారు, ఆ దుర్భాషలకు కానివ్వండి, ఆ కొట్టేదానికి కానివ్వండి, రెండోది ర్యాగింగ్ జరుగుతుందని చెప్పిన ఉద్దేశంగా కూడా మాకు తెలియజేయవచ్చింది మా దృష్టికి. అదే ప్రకారంగా అక్కడ స్వీపరు అండ్ అక్కడ భోజనం వండే ఒక వంట బ్రాహ్మణుడు ఇద్దరు కలిసి కూడా పిల్లల దగ్గర డబ్బులు వసూలు చేసి బెట్టింగ్లు పెట్టించడం ఇట్లాంటి అలవాటు చేస్తున్నాడు పిల్లలకి అని చెప్పి కూడా తెలిసింది. తర్వాత అతను రోజు కూడా తాగడం గందరగోళం చేయడం జరుగుతుంది. ఆ ప్రిన్సిపాల్ గారు, ఆ స్వీపర్ గారన్నో వాచ్ అతను వంట అతను అవన్నీ కూడా జరుగుతున్నా కూడా మేము ఏం కోటప్పకొండ క్షేత్రంలో ఉండి కూడా ఏం చేయలేకపోతున్నాం అని చెప్పి ఉద్దేశంగా చూసి పై కంప్లైంట్ రాయడం జరిగింది. అయితే ఈరోజు అనుకోకుండా రాత్రి 10 గంటల సుమారు 9 గంటలప్పుడు ఒక పిల్లవాడు ఊరేసుకుని చనిపోయినాడు. ఏ కారణం ఎవరికి తెలియకుండా, అసలు ఏం జరిగిందో తెలియకుండా, సెల్ ఫోన్లు ఎవరిని మాట్లాడనీయకుండా, ఏం జరిగిందో కూడా తెలియకుండా చేశారు. అయితే గేట్లు కూడా మేము వెళ్తే పాఠశాల తాళాలు వేశారు, లోపలికి వెళ్ళడానికి కూడా లేకుండా. తర్వాత మేము అందరం గర్జిస్తే అప్పుడు తాళాలు తీశారు. చూస్తే రూములకి వెళ్ళి చూస్తే ఫ్యాన్కి ఊరేసుకోవడం జరిగింది అని చెప్పి తెలిసింది. అయితే శవం ఏదని అడిగితే రాత్రి పంపించామన్నారు. ఎందుకు పంపించారు? రాత్రికి ఇక్కడ ఉంచాలి కదా, మాకు తెలియజేయాలి కదా, తల్లిదండ్రులు తెలియజేయాలి, అదే ప్రకారంగా ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళకి తెలియజేయాలి కదా అని చెప్పి చెప్తే, కాబట్టి ఆ ఆరోగ్యరీత్యా అబ్బాయి ఏమన్నా కొనవుతుందేమో చెప్పిన ఉద్దేశంగా హాస్పిటల్ తెచ్చామన్నారు. లేదు, వాళ్ళు డాక్టర్ గారు చెప్పడం జరిగింది అక్కడే చనిపోయాడని. అయితే ఇది తీసుకొచ్చేసి తర్వాత ఇక్కడ హాస్పిటల్ ఉంచారు. తర్వాత వాళ్ళ తల్లిదండ్రుని అక్కడ తిరుపతి దేవస్థానం అకాడమీ నుంచి కొన్ని ఫోన్లు రావడం జరిగింది. తల్లిదండ్రుని వారిని కొద్దిగా భయభ్రాంతం చేస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా కొద్దిగా ఏడుస్తూ అయ్యా మాకు ఇట్లా అన్యాయం జరుగుతుంది అయినా కానీ చెప్పుకునే స్థితిలో ఉన్నామని చెప్పి బాధపడుతున్నారు. కాబట్టి మాకు అన్నీ కూడా చెప్పుకునేది ఏంటంటే అంత కృషితో చేసి ఆ వేద పాఠశాలలో మా పిల్లలతో సహా చదువుతున్నారు. అక్కడ మేము ఎంతోమంది కూడా ఈ పాఠశాలకు చేర్చాలి అని చెప్పి ఉద్దేశంగా ఎంతోమంది చెప్పి ఓ లోగడ శివప్రసాద్ గారు చెప్పిన మాటల మీద అయ్యా పిల్లలందరినీ చేర్చండి, సక్రమైన మార్గం చేసుకోండి అని చెప్పంటే 4 వేదాలు కూడా ఇక్కడ చెప్తున్నారు. కృష్ణ యజుర్వేదము, తర్వాత స్మార్తము, తర్వాత శైవాగమము.
అందరికీ నమస్కారం.
కింద దించు మూతిలో కదా.
పల్నాడు జిల్లా ఆదిశైవ అర్చక బ్రాహ్మణ సంఘం అధ్యక్షులైనటువంటి నేను, నా పేరు చందలూరు వెంకట మల్లేశ్వర పవన్ కుమారు. రాత్రి నరసరావుపేట మండలం ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి కోటప్పకొండ క్షేత్రమునందు తిరుమల తిరుపతి దేవస్థానం వేద విజ్ఞాన పీఠం పాఠశాలలో కుందుర్తి సూరజ్ అనే విద్యార్థి నా గత 4 సంవత్సరాల నుండి వేద పాఠశాలలో శైవాగం నేర్చుకుంటూ ఉన్నాడు. ఆ విద్యార్థి రాత్రి సుమారు 9-10 గంటల మధ్యలో పాఠశాలలో రూములో ఉరివేసుకొని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఆ పిల్లవాడు రాత్రి చనిపోవటం, హాస్పిటల్ తీసుకొచ్చేటప్పటికే చనిపోయాడని వైద్యులు నిర్ధారణ చేయడం జరిగింది. ఆ పాఠశాలలో ఈ విధంగా పిల్లవాడు చనిపోవటం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ఎందుకంటే గత 3 నెలల క్రితం అక్టోబర్లో పిల్లలని అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారు కృష్ణమూర్తి, కోట కృష్ణమూర్తి గారి ప్రిన్సిపాల్ గారు పిల్లల్ని దారుణంగా విచక్షణ రహితంగా ఆయన కుమారులు ఇద్దరు కలిసి విచక్షణ రహితంగా పిల్లల్ని కొడితే పిల్లలు తీవ్రమైన దెబ్బల్లో తల్లిదండ్రులకు ఫోన్ చేస్తే మేము అందరం కూడా వెళ్ళి పిల్లల్ని చూసి చలించిపోయే పరిస్థితి వచ్చింది. ఆ రోజే ఆ పిల్లల మీద ఉన్న దెబ్బలను చూసి మేము ఫోటోలు తీసుకోవటం, ఆ రోజే నరసరావుపేట రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దామని చెప్తే ఆ కృష్ణమూర్తి ప్రిన్సిపాల్ అనే వ్యక్తి చేతులు పట్టుకొని క్షమాపణలు కోరి, పిల్లల్ని నేను ఎప్పుడు కొట్టను, ఇంకోసారి ఇలాంటి పని చెయ్యను, అటువంటి చర్యలకు నేను పాల్పడను, ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి అని చెప్పి కాళ్ళ వేళ పడి పిల్లల్ని నేను కన్నతండ్రులాగా చూసుకుంటాను, ఈ రోజు నుంచి పొరపాటు జరిగింది అని చెప్పి మా రాష్ట్ర అధ్యక్షుల వారికి యనమండ్ర సత్యసీతారామ శర్మ గారికి కాళ్ళు పట్టుకొని చేతులు పట్టుకొని కాళ్ళ వేళ పడితే పిల్లలు జాగ్రత్తగా చూసుకోవాలి, తల్లిదండ్రులు ఎక్కడెక్కడో ఉంటారు, ఇక్కడ పిల్లలు విద్యాభ్యాసం చెందుతారు, బాగా ప్రయోజకులు అవుతారని చెప్పి ఇక్కడ వదిలిపెడితే మీరు పిల్లల్ని ఈ విధంగా కొట్టడం, పిల్లలకి సరైన ఆహారం పెట్టకపోవటం, తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వచ్చేటువంటి సరుకులను కూడా ఇతను దొంగతనంగా నరసరావుపేటలో కొన్ని షాపులకి పంపించి అమ్ముకోవటం, అలాగే కూరగాయల్లో కమిషన్లు తీసుకోవటం, పాలు పెరుగు సరిగ్గా తేకుండా పిల్లలకి చాలీ చాలు భోజనాలు పెట్టి ఆ పిల్లలు ఆ రోజు చెబుతుంటే కంప్లైంట్లు చలించిపోయే పరిస్థితి వచ్చింది. ఇవన్నీ మేము ప్రశ్నించగా అడగ్గా ఆయన మరొకసారి ఇటువంటి నేను చెయ్యను, ఈ ఒక్కసారికి నన్ను వదిలిపెట్టండి, పిల్లల్ని నేను బాగా చూసుకుంటానని చెప్పి అడిగేటప్పటికీ మేము ఆ రోజు కంప్లైంట్ ఇవ్వకుండా వెనుదిరగడం జరిగింది. ఈరోజు పిల్లగాడు ప్రాణాలు పోయే పరిస్థితి ఏర్పడింది. మేము 3 నెలల క్రితం తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో గారికి కూడా ఒక 10 మంది తల్లిదండ్రులు కంప్లైంట్ రాసి పోస్ట్ చేయడం జరిగింది. దాని మీద విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంక్వైరీకి వచ్చారు. నెల రోజుల క్రితం నవంబర్ నెలలో విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంక్వైరీ చేసినప్పుడు కూడా వాళ్ళు కూడా ఈయన తప్పులు కొన్ని ఎంక్వైరీ చేయంగా తేలి తల్లిదండ్రులు అందరూ కూడా ఆ రోజు కూడా వెళ్ళి వ్రాతపూర్వకంగా విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. నేను 3 రోజుల క్రితమే విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళని ఏం జరిగింది సార్, ఎంక్వైరీ చేసి వెళ్ళారు కదా, దీని మీద ఏం చర్యలు తీసుకున్నారు అడిగితే ఈవో గారికి పంపించడం జరిగింది. ఈవో గారి పరిశీలన నిమిత్తం ఉంది, ఈవో గారు చూసి చర్యలు తీసుకుంటారని చెప్పి 3 రోజుల క్రితమే చెప్పారు విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఎంతలోనే ఈ సంఘటన జరగటం, ఆ పిల్లవాడు 16 సంవత్సరాలు 4 సంవత్సరాల నుంచి శైవాగం నేర్చుకుంటున్నాడు. తల్లిదండ్రులు వాళ్ళు ఎంతో కుళ్ళిపోయి ఏడుస్తూ కుమించిపోతున్నారు. పిల్లగాడు ఈ విధంగా ఎందుకు చనిపోయాడు, మా పిల్లగాడు 4 సంవత్సరాల నుంచి బాగున్నాడు పాఠశాలలో, ఇవాళ ఎందుకు చనిపోయాడు, ఏం జరిగిందని చెప్పేసి ఆందోళన చెందుతూ మిగతా పిల్లల తల్లిదండ్రులు కూడా వీళ్ళందరూ కూడా అక్కడ పాఠశాల పిల్లల తల్లిదండ్రులు వాళ్ళ బంధువులేని వీళ్ళందరూ కూడా మిగతా పిల్లల పరిస్థితి కూడా ఏమవుతుందో అని చెప్పని భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి వచ్చింది. గవర్నమెంట్ వారు, తిరుమల తిరుపతి దేవస్థానం వారు స్పందించి వెంటనే ఆ ప్రిన్సిపాల్ వారిని ఇక్కడి నుంచి బదిలీ చేసి మంచి ప్రిన్సిపాల్ని నియమించవలసిందిగా మీ అందరి ద్వారా గవర్నమెంట్ వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.